Hi friends, welcome to my channel. ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా మనం ఆయన గురించి మాట్లాడుకుందాం. శివాజీ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటే హిందూ మతం పులకరించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపుర, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించాడు. తన గురువు సమర్థ రామదాసు, తల్లి జిజియాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నాడు. స్వశక్తితో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన శివాజీ గురించి చరిత్రకు తెలియని నమ్మశక్యం కాని నిజాలు ఎన్నో ఉన్నాయి. శివాజీ పేరు శివుడి నుంచి వచ్చిందని కా వచ్చింది కాదని చాలామంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఓ ప్రాంతంలోని భక్తులు శివుడిని శివాయ్ అని పిలుస్తారు కూడా. ముస్లిం దురాక్రమణదారులను శివాజీ వ్యతిరేకించిన తన రాజ్యంలో మాత్రం లౌకికవాదాన్ని పాటించారు. అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. ఇతర మతాలను ముంచి హిందువులుగా మారిన వారిని గౌరవించేవాడు. అయితే అంతేకాకుండా హిందువుగా మారిన ఓ వ్యక్తికి తన కుమార్తెను ఇచ్చి వివాహం జరిపించాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం దురాక్రమణదారులతో యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడూ వారి మతాన్ని వ్యతిరేకించలేదు. అతన్ని స్నేహితుల్లో చాలామంది ముహమ్మదీలు ఉన్నారు. అంతేకాదు, సైనిక వ్యవస్థలో ఎంతోమంది ముస్లింలకు సముచిత స్థానం కల్పించారు. బిజాపుర సుల్తానులను ఓడించడానికి మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు సహాయపడ్డాడు. అహ్మద్ నగర్ ముట్టడిలో కీలక పాత్ర పోషించాడు. యుద్ధ తంత్రాల్లోనూ శివాజీని అనుసరించే విధానం శత్రువులకు అంతుబట్టని విధంగా సాగేది. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన రెండు వేల మంది సైనికులను పదివేల మంది స్థాయికి పెంచుకోగలిగాడు. సైనిక సంపత్తి ప్రాముఖ్యతను తిరుగులేని యుద్ధ వ్యూహాలకు అనుసరించడమే శివాజీ అసమాన ప్రతిభకు నిదర్శనం. పటిష్టమైన సైన్యంతో పాటు నిఘా వ్యవస్థను కూడా కలిగి ఉండటమే కాకుండా ఆధునిక యుద్ధ తంత్రాలను ఉపయోగించేవాడు. వీటిలో ముఖ్యమైనది గొరిల్లా దాడి. శివాజీ తన సైన్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకునేవారు. వారి ప్రాణాలను గట్ పణంగా పెట్టి యుద్ధం చేయడానికి విముఖత చూపేవారు. సైనికులు ప్రాణాలకు ప్రమాదం ఏర్పడే సందర్భంలో అనూహ్యంగా అక్కడి నుంచి వారిని నిష్క్రమింపచేసేవారు. పటిష్టమైన నావికా దళం మరాఠాలకు మరింత బలాన్ని చేకూర్చింది. దీనికి శివాజీ వేసిన బలమైన పునాదులే కారణం. విదేశీ దండయాత్రల నుంచి కాపాడటానికి ఇది ఎంతగానో ఉపయోగపడింది. ఆ కాలంలో ఇలాంటి ఆలోచనలు ఏ రాజుకి రాకపోవడం గమనార్హం. తన కంటే బలవంతుడైన దీశాలి అయిన అఫ్జల్ ఖాన్కు చాకచక్యంగా అంతం చేశాడు. అఫ్జల్ పథకాన్ని ముందుగానే పసిగట్టిన శివాజీ తన చేతులకు పులిగోళ్లను తుడుకొని అతన్ని హతమార్చాడు. మహిళల పట్ల అపారమైన గౌరవం. ఇతర రాజ్యాలపై దండెత్తినప్పుడు స్త్రీలపై ఎలాంటి దాడులకు అనుమతించేవారు కాదు. ఇలా ఎవరైనా చేస్తే వారి పట్ల కఠినంగా వ్యవహరించేవారు. నైపుణ్యం ఉన్నవారిని సైనికులుగా స్వీకరించేవారు. నా సైన్యంలో ఎలాంటి సిఫార్సులకు పట్టించుకునేవారు కాదు. అలాగే సైనికులకు వ్యక్తిగత ఆయుధాలను కూడా ఇవ్వడానికి నిరాకరించారు. కొన్ని సమయాల్లో వీటితో రాజ్యంలోని పౌరులకు హాని కలుగుతుందని భావించారు. వేరే రాజ్యాలను ఆక్రమించుకునే సందర్భంలో దోచుకున్న ఆయుధాలకు తప్పనిసరిగా లెక్కలు చూపి ఆయుధగారానికి తరలించాలనే నిబంధనలు అమలు చేశారు. అలాగే మత ప్రదేశాలు, ఇళ్లపై దాడులకు అంగీకరించేవారు కాదు.
Please like, comment, subscribe and share my channel. Thanks for watching.